మిత్రులారా, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం ముఖ్యమైనటువంటి అంశం తెలుసుకుందాం. స్కూల్ స్టార్ట్ అయ్యాయి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. ఇప్పుడు ఆందోళన అనేది పిల్లల్లో సహజంగా కనిపిస్తుంది. దీంతో స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లవాడు మారం చేయడము, ఇంట్రెస్ట్ చూపెట్టకపోవడము, ఇలాంటి లక్షణాలు కనబడుతుంటాయి. ఇలాంటి కొన్ని మానసిక అంశాలు తలెత్తినప్పుడు గ్యాస్ట్రిక్ తాలూకు లక్షణాలు తలెత్తుతాయి. వాటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఆ లక్షణాన్ని ఏమంటామంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అని అంటాము. అంటే ముఖ్యంగా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఇలాంటి లక్షణం ఉన్నప్పుడు ఆందోళన, గాబరతత్వం అధికంగా ఉండడం మూలంగా మోషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ మోషన్ వచ్చినట్టుగా ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. కొందరు పిల్లలకు మోషన్కి వెళ్ళినప్పుడు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది, తేన్పులు, అజీర్తి అధికంగా ఉండడము, లేదా కొంచెం ఫుడ్ తినగానే కడుపు నిండిపోయింది అనడము, అలాంటి లక్షణాలు కనబడతాయి. నీరసము, బలహీనత, రక్తహీనత తాలూకు లక్షణాలు కూడా కనపడతాయి. ఇది ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అంటాం. అంటే మోషన్కి వెళ్ళినప్పుడు ముక్కినప్పుడు ఎంతసేపు ముక్కినా కూడా మోషన్ ఫ్రీగా అవ్వదు, అంటే సంతృప్తికరంగా అవ్వదు. వెళ్ళి వచ్చిన తర్వాత పది నిమిషాలకు మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది. ఇది ఎక్కువగా యాంగ్జైటీ డిజార్డర్ వల్ల కనపడుతుందండి. అంటే పిల్లల్లో ఆందోళన తత్వం అధికంగా అయినప్పుడు, ఇప్పుడు కొత్త స్కూల్కి వెళ్ళాం, కొత్త కాలేజ్కి వెళ్ళాం, యాంగ్జైటీ వల్ల అది ఎలా ఫేస్ చేయాలి అనేటువంటి తత్వం అధికంగా ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి ఇబ్బంది వల్ల ఈ మానసికంగా సైకోసోమాటిక్ సమస్య అంటాం వీటిని. సైకోసోమాటిక్ సమస్య అంటే సైకో అంటే మైండ్, సోమా అంటే బాడీ. ఈ విధంగా మనస్సు నుంచి బాడీ పైన ఇంపాక్ట్ పడేటువంటి లక్షణాల్లో ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్ని చెప్పుకోవచ్చు. ఇది జెండర్తో కూడా నిమిత్తం లేదండి. ఫీమేల్స్లో అలాగే మేల్స్లో ఈక్వల్ ప్రపోర్షన్గా కనపడుతూ వస్తుంది. కానీ చిన్న పిల్లల్లో అధికంగా కనపడవచ్చు. ముఖ్యంగా ఇరవై సంవత్సరాల లోపు పిల్లల్లో చాలా అధికంగా కనపడుతుంది. కొందరు పిల్లలకు మలబద్ధకం అనేది కూడా ఏర్పడుతూ ఉంటుంది. యానస్ దగ్గర మలబద్ధకం అనేది ఏర్పడి అక్కడ నొప్పి, మంట తాలూకు లక్షణాలు కూడా రావచ్చు. అలాగే మోషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కూడా ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాల పాటు ఆ భాగం దగ్గర, ఆసనం దగ్గర నొప్పి ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది. దీన్ని అశ్రద్ధ చేసినట్లయితే ఫిషర్ లక్షణానికి కూడా దారితీయవచ్చు. ఫిషర్ ఇన్ యానో అనేటువంటి లక్షణానికి దారితీస్తుంది. అంటే మలద్వారం దగ్గర సన్నటి చీలిక ఏర్పడడం, ఈ చీలిక అలా ఏర్పడి అందులో నుంచి బ్లీడింగ్ అవ్వడము, నొప్పి అధికంగా ఉండడము, మంట అధికంగా ఉండడము, మోషన్ ఫ్రీగా ఉండకపోవడము, కొందరిలో ఆ నొప్పి గంటల తరబడి కూడా ఉండడము, ఈ విధంగా ఇది ఫిషర్ ఇన్ యానో లక్షణానికి కూడా దారితీస్తుంది. కాబట్టి దీనికి ముఖ్యంగా చేయాల్సినటువంటి అంశం ఏంటంటే తీసుకునేటువంటి ఆహారంలో ఒక పూటైనా ఖచ్చితంగా సలాడ్స్ ఉండేలా తీసుకోవాలి. అంటే కీరా, దోస ముక్కలు, క్యారెట్ ముక్కలు, లేదా ఫ్రూట్స్లో ముఖ్యంగా పొప్పడి పండు అంటాం, బొప్పాస్కాయ అంటాము, ఈ పండు, అలాగే పైనాపిల్, యాపిల్ ఇవి కొంత మేర తీసుకున్నట్లయితే ఐబిఎస్ తాలూకు లక్షణాన్ని కొంతమేర మనం నివారించుకోగలము. ఇక మెడిసిన్ అవసరమా లేదా అంటే డాక్టర్ గారిని కలిసినప్పుడు మాత్రమే లక్షణానికి అనుగుణంగా మందులు వాడతారు. వీటికి ఆధునిక వైద్యంలో మందులు ఏ విధంగా అంటే వాడుతున్నప్పటి నుంచి జీవితాంతం వాడుతూనే ఉండాలి. అలాంటివి ఆధునిక వైద్యంలో కనిపిస్తాయి. హోమియోపతి మందుల్లో ఈ లక్షణానికి అతి తక్కువ టైంలోనే తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. నెల నుండి రెండు మూడు నెలల వ్యవధిలోనే ఈ లక్షణాన్ని చాలా వరకు అదుపులోకి తీసుకురావచ్చు. దీంతో పాటు వేరే కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే మాత్రమే ఇది తగ్గేందుకు సమయం పడుతుంది. అలాగే ఇదే లక్షణము పెద్దవాళ్లల్లో అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల ఏజ్ గ్రూప్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు దీన్ని అల్సరేటివ్ కోలైటిస్ అంటాము. అంటే పెద్ద పేగు వాపు ప్లస్ అలాగే అందులో లోపలి భాగంలో ఒక పుండు ఏర్పడడం కూడా జరుగుతుంది. అయితే ఇది పెద్దవాళ్లలో వచ్చినప్పుడు ప్రధానంగా ఆల్కహాల్ ఇంటేక్ అధికంగా తీసుకునే వ్యక్తులు, స్మోకింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులు, బయట ఫుడ్ మసాలా ఇంటేక్ అధికంగా తీసుకునే వ్యక్తుల్లో మాత్రమే ఈ అల్సరేటివ్ కోలైటిస్ లక్షణం కనబడుతుంది. హోమియోపతిలో వీటికి శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి డైట్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోండి అండ్ హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడండి. చిన్న వయసు పిల్లల్లో వచ్చే ఐబిఎస్ని, పెద్ద ఏజ్ గ్రూప్లో వచ్చేటువంటి అల్సరేటివ్ కోలైటిస్ని శాశ్వతంగా మనం తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో ఇది కాంప్లికేట్ కాకుండా ఉంటుంది. పిల్లల్లో వచ్చినట్లయితే ఇది రక్తహీనతకు అలాగే బరువు పెరగకుండా కూడా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి బరువు పెరగాలంటే ఈ లక్షణానికి సొల్యూషన్ దిశగా ప్రయాణించాలి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ ఐబిఎస్ అల్సరేటివ్ కోలైటిస్ ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో. దీనికి సంబంధించి అత్యంత ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు మాత్రమే కొలనోస్కోపీ అనేటువంటి పరీక్ష చేయించండి, లేదా సిగ్మాయిడోస్కోపీ అనేటువంటి పరీక్ష ద్వారా నిర్ధారణ మనం చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, హోమియోపతిలో ఎంత మంచి సొల్యూషన్ ఉంటుంది. మీలో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మన మందులు వాడుకోవచ్చు. టెలిమెడిసిన్ ద్వారా కూడా మాట్లాడి కొరియరు లేదా పోస్ట్ ద్వారా కూడా హోమియోపతి మందులు సర్వీస్ ఉంటుందండి. రేపటి కార్యక్రమంలో ఇంకో మంచి టాపిక్తో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.